ఎన్నాళ్ళో వేచిన ఉదయం అంటూ పాడుకుంటున్నారు బాలీవుడ్ నిర్మాతలు ఇప్పుడు. దానికి కారణం లేకపోలేదు. గతేడాది స్త్రీ టూ, ఆ మధ్య చావా మినహా ఈ గ్యాప్లో బాక్స్ ఆఫీస్ కలకలలాడింది లేదు. పుష్ప టూ హిట్ అయినా అది మన సినిమానే. దాదాపు ఆరు నెలల తర్వాత ఇన్నాళ్లకి బాక్స్ ఆఫీస్ మళ్ళీ ఎరుపెక్కుతుంది. అది కూడా యూత్ఫుల్ ఎంటర్టైనర్స్తో.
పుష్ప టూ, చావా తర్వాత బాలీవుడ్ బాక్సాఫీస్ చాలా రోజుల తర్వాత వెలిగిపోతోంది. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన సయారా సినిమాకు కలెక్షన్ల వర్షం కురుస్తోంది. అహాన్ పాండే హీరోగా నటించిన ఈ చిత్రానికి మోహిత్ సూరి దర్శకుడు. ఈ సినిమాకు ఫస్ట్ వీకెండ్లోనే ఎనభై కోట్లొచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా మూడు రోజుల్లోనే వంద కోట్ల క్లబ్లో చేరిపోయింది సయారా. ఈ మధ్య అసలు థియేటర్కు రావడమే మానేశారు నార్త్ ఇండియన్స్. అమీర్ ఖాన్ సితారే జమీన్ పర్కు కూడా యావరేజ్ ఓపెనింగ్సే వచ్చాయి. ఇక సల్మాన్ సికిందర్ పరిస్థితి అయితే మరీ దారుణం. అక్షయ్ కుమార్ హౌస్ఫుల్ ఫైవ్ కాస్త బెటర్ అనిపించింది. కానీ మిగిలిన సినిమాలన్నీ ఎప్పుడొచ్చి వెళ్లిపోయాయో కూడా తెలీదు. ఇలాంటి సమయంలో సయారా సంచలనం రేపుతోంది. ప్రోమోలు, సాంగ్స్కు పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో సయారా ఓపెనింగ్స్ అద్దిరిపోతున్నాయి. కోవిడ్ తర్వాత యష్ రాజ్ ఫిల్మ్స్ సినిమాల్లో హైయెస్ట్ ఓపెనింగ్స్ తెచ్చుకున్న సినిమాల్లో పఠాన్, ఫైటర్ తర్వాత నిలిచింది ఈ చిత్రం. డే వన్ కంటే రెండు మూడు రోజుల్లో కలెక్షన్లు ఇంకా పెరిగాయి. Son of Sardaar two, Dhadak two లాంటి సినిమాలొస్తున్న సమయంలో సయారా విజయం బయ్యర్లకు ఊపిరిపోస్తోంది.